భలే ఛాన్సులే భలే ఛాన్సులే లలలా లలలా లక్కీ ఛాన్సులే.
అదే పనిగా వెంటపడితే మా ఆఫీస్ వాళ్ళు ఒకరోజు లీవ్ శాంక్షన్ చేశారండి. దొరక్క దొరక్క ఈ ఒకరోజు క్యాజువల్ లీవ్ దొరికింది. ఈ లీవ్ ఎలా స్పెండ్ చేయాలి? నాకు ఇష్టమైన పద్ధతిలో చేస్తాను, బాగా గుర్తుండిపోయేలా చేస్తాను, చాలా హ్యాపీగా గడిపేస్తాను. ఏం చేద్దాం? సమయానికి ఇంట్లో కూడా ఎవరు లేరు. సినిమాకి వెళ్తే బ్యాడ్ ఐడియా. కంటి నిండా కునుకు తీసి చాలా కాలం అయింది. తనివి తీరా నిద్రపోతాను. Nine A M to nine P M only one agenda, sound sleep. Cell switch ఆఫ్లో పెడతా, టీవీ ఆఫ్లోనే ఉంది. Mister Rao, how lucky you are. Your time starts now. అబ్బాబాబా, Pandu నువ్వా?
అవును సార్, అదేదో సస్పెన్స్ ఫైల్ అట, కనిపించట్లేదట. బాస్ పిలుస్తున్నారు మిమ్మల్ని అర్జెంటుగా.
ఫైల్ కనపట్టలేదా?
అవును,
చూడు, ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ హాల్లో మూడో నెంబర్ క్యాబినెట్లో కింద నుంచి రెండో అవర్లో ఉంటుంది.
ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ హాల్. ఓకే. ఆ.
సరిగ్గా చూడకుండా వస్తారు.
ఆహా,
అయినా ఫైల్ కనపట్టలేదని ఇంటి దాకా పరిగెత్తుకుంటూ వచ్చేయాలా? సెల్ ఫోన్లో అడగచ్చు కదా.
అదేంటి సార్, మీ సెల్ స్విచ్ ఆఫ్ ఉంది కదా.
అవును కదా, ల్యాండ్లైన్లో అడగాలి.
ల్యాండ్ లైన్ నాకు తెలిసి మీకే తెలియదు ల్యాండ్ లైన్ నెంబర్, మాకు ఎలా తెలుస్తుంది సార్?
సర్లే సర్లే, ఓ ఆల్రెడీ ఒక నిమిషం వేస్ట్. మళ్ళీ ఎవడండి బాబు, వస్తున్నా.
Good morning sir, I'm Prayas from C T U P company. ఇంకా అక్కడే ఉన్నారా? వచ్చి కూర్చోండి సార్. నేను మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ని, లేటెస్ట్ బాత్ సోప్స్ సేల్ చేస్తూ ఉంటాను.
చూడండి ప్రయాస్ గారు, మీరు చాలా ప్రయాసపడి వచ్చారు, కానీ మేము నిన్ననే క్రెడిట్ కార్డు యూజ్ చేసి ఇంట్లోకి కావాల్సిన సరుకులన్నీ కొనేసాం. పనిలో పని ఒక డజన్ సోప్స్ కూడా కొనేసాం. Soap for a soap scheme కింద ఇంకో డజన్ సోపులు కూడా ఫ్రీగా ఇచ్చారు. కాబట్టి ఇప్పట్లో మాకు సబ్బులతో పని లేదు, సరేనా?
It's all right sir. నేను చెప్పేది కూడా మీరు వినాలి. ఇక మీరు డజన్ కొద్దీ సోపులు కొనే అవసరం లేదు. మా సోప్ స్పెషాలిటీ మీరు తెలుసుకోవాలి. అసలే నేను సిటీయూపీ కంపెనీ నుంచి వచ్చాను.
సిటీయూపీ కంపెనీయా అంటే?
Chase till you purchase.
చీ టిల్ you purchase కాదు. మీరు నన్ను మరీ మొహమాట పట్టేస్తున్నారు. ఇంతకీ మీ సబ్బు రేట్ ఎంతో చెప్పండి.
Just nine hundred ninety nine rupees sir.
ఏంటి ఒక్క సబ్బు ఖరీదు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల?
ఎస్, అదే సార్ మా సోపు స్పెషాలిటీ. ఒకసారి మీరు కొంటే ఆరు నెలలు మీరు సోపు కొనక్కర్లేదు.
ఇంకా నయం, ఆరు నెలలు స్నానం చేయక్కర్లేదు అనలేదు.
<laughs> నేను చెప్పేది కూడా అదే సార్. ఒకసారి మీరు కొంటే ఆరు నెలలు వాటర్ సేవ్ అవుతుంది. అంతేకాదు మీ ప్రీషియస్ టైం కూడా సేవ్ అవుతుంది సార్.
అయితే రెండేళ్లకు ఒకసారి స్నానం చేసేందుకు సబ్బులు ఉన్నాయా?
ఎందుకు లేదు సార్, అది కూడా ఉంది. కాకపోతే అది four thousand nine hundred ninety nine rupees plus taxes. అయితే ఇది కొంచెం హై రేంజ్ వాళ్ళకి, మీ బడ్జెట్ సరిపోదని ఇది మీకు ఇవ్వట్లేదు అనమాట. కానీ ప్రస్తుతానికి ఈ సోప్ తీసుకోవాలి సార్ మీరు.
ఇవన్నీ కాదు కానీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో కితకితలు పెట్టేందుకు ఏమైనా సబ్బులు ఉన్నాయా?
<laughs> సార్ మీ సజెషన్స్ అన్నీ కూడా చాలా ఇన్నోవేటివ్గా ఉంటున్నాయి. నెక్స్ట్ క్యాంపెయిన్లో కంపల్సరీ అది నేను పట్టుకొస్తాను. కానీ బట్ ఈసారి మాత్రం ఇది మీరు తీసుకోవాలి sir.
Good morning sir.
Good morning.
I'm Miss B B from B B Associates.
Okay,
మేము సన్మానాలు చేస్తాం. We do felicitations to people. In this connection మీతో మాట్లాడదామని వచ్చాను.
షూర్.
మేడం, నేను నేను I'm the proud owner of this house. మీరు నాతో మాట్లాడాలి.
Sorry sir. నమస్తే సార్.
నమస్తే. ఇందాక మీరు బీబీ అసోసియేట్స్ అన్నారు, ఏంటండి అది?
బాజా భజంత్రి అసోసియేషన్ అంటే మేము సన్మానాలు చేస్తాం మీకు సూటబుల్గా. మీరు ఓన్లీ జస్ట్ ఎస్ అంటే చాలు.
నాకు సన్మానం ఇప్పుడు అదొకటే తక్కువైంది. అయినా నాకేం అర్హత ఉందని మీరు నాకు సన్మానం చేస్తా ఉంటున్నారు?
అదేమిటండి అలా అంటారు? ఈ సొసైటీలో ప్రతి ఒక్కరూ సన్మానానికి అర్హులేని మా ప్రగాఢ విశ్వాసం. అందుకే గొప్ప బీద, చిన్న పెద్ద, గొడ్డు గోద అనే తారతమ్యం లేకుండా అందరికీ సన్మానాలు చేసేస్తూ ఉంటాం. అందుకే మిమ్మల్ని కూడా సన్మానం చేయించుకోమంటున్నాం.
పనిలో పనిగా సన్మానం చేయించేసుకోండి సార్, ఓ పని అయిపోతుంది.
ఈయన సబ్బంటాడు, ఈవిడ సన్మానం ఉంటుంది, నాకేం అర్థం కావట్లేదు.
అలా అనకండి సార్. మీ స్టేటస్కి తగ్గట్టు, మీ రేంజ్కి తగ్గట్టు మా దగ్గర సన్మానం ప్యాకేజెస్ కూడా ఉన్నాయి. Sixteen mm, thirty five mm, seventy mm.
అంటే
Sixteen mm అంటే పదహారు నిమిషాలు, పదహారు సన్మాన వాక్యాలు, పదహారు దండలు, పదహారు వేల రూపాయలు. థర్టీ ఫైవ్ ఎంఎం అనుకోండి, ముప్పై ఐదు నిమిషాలు, ముప్పై ఐదు సన్మాన వాక్యాలు, ముప్పై ఐదు వేల రూపాయలు.
సెవెన్ ఆగండి ఆగండి, నేను చెప్తాను.
సెవెంటీ ఎంఎం అంటే
డెబ్బై దండలు, డెబ్బై సన్మాన వాక్యాలు, డెబ్బై నిమిషాలు, డెబ్బై వేల రూపాయలు, అంతే కదా?
శాబాష్, మీరు జీనియస్ సార్.
సార్ మా సోప్ ఇంకా కొనకుండానే మీ ఫార్చ్యూన్ ఇలా మారిపోయింది. ఇంకా కొన్నారనుకోండి ఎలా ఉంటుందో మీ పరిస్థితి.
ఇంతకీ ఎప్పుడు పెడతారు సన్మానం?
ఒక్క నిమిషం సార్, ఈ నెల ట్వంటీ ఫస్ట్ వేకెంట్గా ఉంది. ఆ రోజు మీ సన్మానం చేసేద్దాం. ఏమంటారు? ఇంతకీ ఏ ఆప్షన్ పెడదామంటారు?
సార్ మీ రేంజ్కి తగ్గట్టుగా సెవెంటీ ఎంఎం కన్ఫర్మ్ చేసేయండి, అది ఓకే చేసేయండి సార్, అది better sir.
అంతే అంటారా?
Hundred percent correct sir. Seventy mm confirm చేసేస్తాను. ఇప్పుడే నోట్ చేసేసుకుంటున్నాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మీరు డెబ్బై వేల రూపాయలు అర్జెంటుగా క్యాష్ నాకు ఇచ్చేయాలి. No cheques allowed.
మీరు క్యాష్ ఇచ్చి సన్మానం చేయించుకోవాలి.
అదేమిటి డెబ్బై వేల రూపాయలు నేను ఇవ్వాలా?
అవును.
ఇందాక మీరు చెప్పిన దాన్ని బట్టి సన్మానం అయ్యాక మీరే నాకు డెబ్బై వేల రూపాయలు ఇస్తారనుకున్నాను. నాకు ఈ సన్మానం వద్దు బాబోయ్, నాకు ఈ వద్దు.
సారీ సార్, అలాంటివేం కుదరవు. ఏమనుకుంటున్నారు? ఆల్రెడీ రిసీట్ కన్ఫర్మ్ చేసేసాను. సన్మానం కన్ఫర్మ్ అయిపోయినట్టే. మీకు సన్మానం తప్పదు. నాకు డెబ్బై వేల రూపాయలు మీరు ఇచ్చి తీరాలి.
సార్, నా సోపుతో రుద్దుకుని సన్మానం చేయించుకోండి sir.
నువ్వు ఉండవయ్యా బాబు.
సన్మానం సార్, సన్మానం sir, సన్మానం, సన్మానం,
సోపు సార్, sir soap sir, సోపు సార్, సోపు,
ఏమిటి దౌర్జన్యం?
సన్మానం, సన్మానం.
సోపు, సోపు.
మీ సన్మానం వద్దు, మీ సోపు వద్దు, చచ్చచ్చా, మీ సోపు వద్దు, మీ సన్మానం వద్దు, నన్ను వదిలేండి మహాప్రభో. ఎవరయ్యా నువ్వు? కామ్గా ఇంట్లో దూరి మా టీవీ అంతా ఒకటి తీసావు, ఏం చేస్తున్నావు ఇక్కడ?
సార్ రెస్పెక్టింగ్ సార్, నా పేరు నాథ్, బద్రీనాథ్, టీవీ మెకానిక్ని. రిపేర్ కోసం పిలిచారు, వచ్చిన గంతనే.
ఏంటి కంప్లైంట్ నేను ఇచ్చానా?
అవు
నేనే కంప్లైంట్ ఇవ్వలేదు, మా టీవీ బాగానే పనిచేస్తుంది. Sixteen dash eleven dash sixteen bar one bar seventy six bar two naught three dash twenty six dash star dash alpha dash delta C Mahaprashanth Nagar colony. బాబు, ఒక చోట మా అడ్రస్లో డి ఉంటుంది, కానీ ఇక్కడ సి ఉంది. C for crazy.
గట్టడా? అరే అవు సార్, ఇక్కడ ఉంది.
మరి
ఇక సర్లే కానీ సార్, మిస్టేక్ అయింది, ఇక నేను పోతా.
ఆగు, ఆ పార్ట్స్ అన్ని ఒకటి తీసావు, అవి ఎవరు బిగించాలి? పార్ట్స్ బిగించు.
పైసలు అయితే సార్,
ఎందుకో
మనం టచ్ చేస్తే పాన్సవు
మిస్టేక్ నాది కాదు కదా,
గాదానికే ఓడబిక్కినందుకు కడతలేను
నీ తెలివి గురించినట్టే ఉంది. ముందర పార్ట్స్ అన్ని బిగించు,
సార్. ముందుగా చెప్తున్నా, అటెన్గా కిరికిరి చేయొద్దు.
నువ్వు ముందర బిగించు.
రావు గారు, రావు గారు, రావు గారు ఎవరండి ఇక్కడ?
ఏం కావాలి?
మీరు వాటర్ బిల్లు కట్టి పది నెలలు అయింది. పెనాల్టీతో పదిహేను వేల రూపాయలు అయింది. అర్జెంటుగా కట్టాలి, ఇప్పుడే కట్టాలి.
మాకు వాటర్ వచ్చే చాలా కాలం అయింది, ఇంకా బిల్ ఏంటి?
అవన్నీ మాకు తెలియదండి, మీరు డిపార్ట్మెంట్లో కనుక్కోవాలి. ఇప్పుడైతే అర్జెంటుగా పదిహేను వేల రూపాయలు కట్టాల్సిందే.
ఇప్పటికిప్పుడు పదిహేను వేల రూపాయలు కట్టాలంటే నేను ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి? నెక్స్ట్ వీక్ రండి.
మీరు చెప్పినప్పుడల్లా రావడానికి నేను ఏమన్నా బ్యాంక్ రికవరీ ఏజెంట్ అనుకున్నారా? మేము ఎప్పుడు వస్తామో మాకే తెలియదు వాటర్ లాగా. అయినా కనెక్షన్ పీకేయమంటారా, బిల్లు కడతారా? తొందరగా తేల్చండి, ఇంకా మాకు రెండు కాలనీలు ఉన్నాయి.
సార్ కట్టేయండి సార్, లేకపోతే క్రిమినల్ కేసు అవుతుంది. మొన్న మధ్యన పేపర్లో పడింది కూడాను.
నువ్వు ఉండవయ్యా ప్రతిదానికి.
రావు గారు ఉన్నారుగా, భలే దొరికారండి.
మీరు
బ్యాంక్ రికవరీ ఏజెంట్ సార్, లోన్ తీసుకున్నారుగా. రెండో నెల ఇన్స్టాల్మెంట్ కట్టగా మూడు నెలలు అవుతుంది. మొత్తం మూడు ఇన్స్టాల్మెంట్లు కలిపి నలభై ఎనిమిది వేల రూపాయలు. అర్జెంటుగా కట్టండి
సార్, ఇప్పుడు నేను కొంచెం బిజీగా ఉన్నాను.
సార్. మేము మహా తీరిగ్గా ఉన్నాం అనుకున్నారా? ఎర్లీ మార్నింగ్ త్రీ ఏఎం నుంచే మా డ్యూటీ స్టార్ట్ అవుతుంది, తెలుసా మీకు?
అది సరేనండి, నేను సెటిల్ చేయాల్సిన ఇష్యూస్ ఉన్నాయి కొన్ని.
ఏం పర్వాలేదు సార్, మీ ఇష్యూస్ సెటిల్ చేసిన తర్వాత నా ఇష్యూ సెటిల్ చేయండి, నేను వెయిట్ చేస్తాను.
అసలే దొరక దొరక దొరికారు. మీరు ఇప్పుడు స్లిప్ అయ్యారనుకోండి, మీ లోను ఎన్పిఏలోకి స్లిప్ అవుతుంది. ఆ తర్వాత నేను స్లిప్ అవుతాను, ఆ తర్వాత మా బ్యాంకే స్లిప్ అయిపోతుంది. ముందు నా టిఫిన్ స్లిప్ అవ్వకుండా చూసుకుంటాను sir.
Sir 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 ఆ ఫైల్ ఇంకా దొరకట్లేదండి సార్. ఆ సస్పెన్స్ ఫైల్ ఏదో బ్రాంచ్ మేనేజర్ తన్నేస్తున్నారు నా అక్కడ. మీరు రండి, అర్జెంటుగా రావాలి.
ఫైల్ దొరక్కపోవడం ఏంటయ్యా? సరిగ్గా చూస్తే కదా.
చూసాం సార్, దాంట్లోనే థర్డ్ ఫ్లోర్లో.
సరిగ్గా చూసారా లేదా? థర్డ్ ఫ్లోర్లోనే మూడో నెంబర్ క్యాబినెట్లో కింద నుంచి రెండో వాళ్ళని చెప్పాను కదా.
లేదండి సార్, అక్కడ చాలా ఫైల్స్ ఉన్నాయి.
రెడ్ కలర్ ఫైల్ కలిసిపోయి ఉంటుంది.
రెడ్ కలరా?
రెడ్ కలర్ ఫైల్ సరిగ్గా చూసి చూడు.
అలాగే సార్.
నమస్తే సారు, నా పేరు గిట్ల యాదమ్మ. ఇగో మా గింటికాడ పోర్లు పోరగాళ్ళందరూ నన్ను ముచ్చటంగా యాదగి అని పిలుస్తారు.
నిన్ను ముద్దుగా ఎవరైనా పిలుస్తాను, నాకెందుకు? ఎవరు నువ్వు అంటే?
నేను బల్దియాకెళ్ళి వచ్చిన. గదే సారు మున్సిపాలిటీకి వెళ్ళి వచ్చిన.
అయితే
గదేంది సారు గట్ల పరేషన్ అవుతున్నారు? పండగ గిట్ల వస్తుంది కదా.
ఇప్పుడేం పండగ?
గదే సారు పులేషం వేసుకొని గిట్ల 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 డాన్స్ వేస్తారు చూడు, గా పండగ.
అదేనండి దసరా.
గదే గదే గా పండక్కి ఇనాం అడిగినికి వచ్చిన.
ఓహో, నువ్వు ఇనాం కోసం వచ్చావా?
అవు.
అయినా ఈ ఏరియాలో నేను ఎప్పుడు చూడలేదే.
నువ్వు నన్ను చూడనికి మా టైమింగ్ లెక్క మీ టైమింగ్ బేకారుగుండయి. మేము పొద్దుగాలే వచ్చి ఊడ్చుకుపోతాం.
సరే సరే, ఇప్పుడు ఇంట్లో ఎవరు లేరు, రేపు రాపో.
గదేంది సారు గింతమందిని ఇంట్లో పెట్టుకొని ఎవరు లేరంటారు?
వీళ్ళంతా ఇంట్లో వాళ్ళు కాదు.
గైతే గిళ్ళందరు గింట్లో ఎందుకున్నారు?
అబ్బా, నీ ఇనాం ఎంతో చెప్పు తల్లి.
ఎంత సారు? ఒక ఏ ఇవ్వు.
వెయ్యి వెయ్యి రూపాయలా?
అవు అవు.
ఇచ్చేయండి సార్, ఈ మధ్యకాలంలో అదే ట్రెండ్ నడుస్తుంది. ఇచ్చేయండి వెయ్యి.
ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం, నీ సొమ్ము ఏం పోయింది, నీ సబ్బులు రెండు ఇచ్చే ఆవిడకి.
గదేంది సారు గట్ట పరేషాన్ అవుతుండ్రు? నేనేమన్నా గిట్ల నీ ఆస్తి అడిగినాను, పండుగ వస్తుంది కదా ఈ నామ లెక్క ఒక వెయ్యి రూపాయలు అడిగిన అంతే కదా, దానికి ఇంత లొల్లి లొల్లి చేస్తుంది ఏంటి సారు?
మాస్టర్, మీ ఇంట్లో అద్దెకైనా పోర్షన్ ఉందా సార్?
ఏమి అద్దెకి పోర్షన్ లేవయ్యా, ఉన్నా ఇవ్వను.
అట్లా అంటే ఎట్లా సార్? నాకు అర్జెంటుగా ఒక పోర్షన్ కావాలి సార్.
నా నెత్తిని కూర్చుంటావా ఏంటి? లేవని చెప్తుంటే.
కనీసం మీ చుట్టుపక్కల ఏమైనా పోర్షన్ ఉంటే చెప్పండి సార్.
ఈ ఊరు చుట్టుపక్కల కూడా ఎక్కడా లేవు.
ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, నాకు పోర్షన్ కావాలి సార్.
సారు సారు మరి ఆ గల్లీ పక్క గల్లీ ఉంది కదా, ఆ గల్లీ పక్కన ఒక దుకాణం ఉంది, అక్కడ ఉంది, చూసుకోండి పోండి.
అలాగే అమ్మా.
అరే చాలా ఊకోమా సార్, నువ్వు రా, నేను చెప్తా.
మంచిది.
సార్ నువ్వేం ఫికర్ చేయకు సార్. ఈ సార్ పైసలు ఇస్తాడు కదా, పైసలు ఇచ్చినాక మీరు ఏడనే ఉండండి, నాతో దొరికిపోతా మిమ్మల్ని జబర్దస్త్ ఇల్లు చూపిస్తా, మీరేం ఫికర్ చేయొద్దు, వీడనే ఉండండి సార్.
Okay, thank you, thank you.
Sir ఇందాక నుంచి చూస్తున్నా, మీరు నన్ను వెయిట్లో పెట్టారు.
సార్ నా సూప్ కొనండి సార్.
సార్ నా ఇన్స్టాల్మెంట్ సార్.
సార్ నా పైసలు సార్.
సార్ నా పోర్షన్ సార్.
సార్ నా బిల్లు కట్టండి సార్.
సార్ నా ఇనాం వస్తే నేను ఇంటికి పోతా సార్.
సార్ నా సన్మానం సార్.
సార్ సూపులు సార్.
సార్ నా ఇన్స్టాల్మెంట్ కట్టండి సార్.
సార్ పైసలు సార్.
నా పోర్షన్ సార్.
బిల్లు కట్టండి సార్.
నా సన్మానం
సోపు సార్,
బిల్లు కట్టండి సార్.
ఆగండి ఆగండి, ఇలా అయితే నేను ఢామని చస్తానంతే.
ఎవరు ఎవరిక్కడ చస్తాను చస్తాం అంటున్నారు? అయితే నేను కరెక్ట్ టైంకి వచ్చానన్నమాట.
ఇప్పుడు మళ్ళీ కొత్త క్యారెక్టరా? ఎవరమ్మా మీరు?
సార్ నమస్కారం సార్, నేను హతవిధి ఇన్సూరెన్స్ కంపెనీ నుండి వస్తున్నాను.
నాకు ఏ ఇన్సూరెన్స్ అక్కర్లేదమ్మా.
అట్లా అనకండి సార్, ఈ ఇన్సూరెన్స్ కంపెనీలన్నీ న్యాచురల్ డెత్, యాక్సిడెంట్ డెత్ ఇవే కవర్ చేస్తాయి. కానీ మా ఇన్సూరెన్స్ కంపెనీ మిస్టీరియస్ డెత్ కూడా కవర్ చేస్తుంది.
మిస్టీరియస్ డెత్ అంటే?
అంటే ఇట్లాగే టెన్షన్స్ తోటి, ప్రెజర్స్ తోటి జుట్టు లాక్కొని లాక్కొని పీక్కొని ఢామని చచ్చిపోవటం అన్నమాట.
సార్ నా సబ్బు రుద్దుకుని ఢామని చచ్చిపోండి సార్.
సన్మానం అయ్యేదాకా మీరు చావడానికి వీల్లేదు.
సార్ నా ఇన్స్టాల్మెంట్ కట్టి మీరు చచ్చిపోండి సార్.
సార్ సార్ నా పైసలు ఇచ్చి చావు సార్.
నాకు పోర్షన్ చూపించి చచ్చిపోండి సార్.
బిల్లు కట్టి చావండి సార్.
సార్ ఒక పాలసీ సార్.
కదేంది మామూలుగా ఇట్లాడితే చచ్చుడు ముచ్చట పెట్టిండ్రు.
సార్ నా సన్మానం సార్.
ఇనామిస్తే పోతా సారు.
డబ్బులు సార్.
సార్ సార్ పాలసీ తీసుకోండి సార్. పాలసీ.
ఆ ఫైల్ అసలు కనపడట్లేదట, బ్రాంచ్ మేనేజర్ చంపేస్తున్నారు, రావాలి మీరు అర్జెంట్ గా.
ఎంత శుభవార్త చెప్పు, నువ్వు నాకు నచ్చావు. పద పోదాం.
సార్.
వద్దు, వద్దు.